హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో మార్నింగే నేను బ్లాక్ కాఫీ తాగాను అనమాట. తర్వాత ఇది సెంట్ బాటిల్స్ అన్నీ రీఫిల్ చేపించుకుంటాను. సో అవన్నీ తీసి పెట్టాను అనమాట మా హస్బెండ్. సో నేను అన్నీ తీసి పెట్టాను అనమాట. సో ఈరోజు ఏం టాపిక్ మాట్లాడదామని ఆలోచిస్తూనే ఉంటాను అనమాట ఎప్పుడు. అట్లా అని వీడియో పెట్టాను. సో చాలామంది వీడియో పెట్టండి అని అడుగుతున్నారు, సో అందుకే పెడుతున్నాను. ఇలా అనమాట. ఈ ఓపీ అనేది చాలా బాగుంటుంది సెంట్, నాకు చాలా ఇష్టం అనమాట ఈ సెంట్ బాటిల్స్ అన్నీ. సో ఇవన్నీ రిఫిల్కి పోతాయి. చాలా చాలా అంటే ఎయిర్పోర్ట్ నుంచే తీసుకుంటాడు అనమాట మా ఆయన. ఈ మధ్య నాకు దోశలు అంటే చాలా బాగా నచ్చుతున్నాయి అండి. స్పాంజ్ దోశలు అంటే నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. సో నేను చేసేవి కూడా స్పాంజ్ దోశలు చేస్తున్నాను అనమాట. ఇంకా చట్నీ నిన్న కుదిరింది, నిజంగంటే ఎంత బాగా కుదిరిందంటే నేను ఎప్పుడు చూసినా చట్నీ చేసినప్పుడల్లా ఏమవుతుందంటే కొంచెం టేస్ట్ ఇటు అటు అవుతుండే. కానీ ఈసారి చట్నీ దోశ ఇవన్నీ చాలా బాగా అవుతున్నాయి అన్నమాట. సో దోశ బ్యాటర్ ఎందుకంటే నేను మార్నింగ్ లేస్తేనే ఏం చేయాలి ఏం చేయాలి అన్న ఆలోచనతోనే నా సగం డే అంతా మరి లేజీగా లేకపోతే ఎట్టెట్లో బాధగా అయిపోతూ ఉంటుందండి. అది దోశ బ్యాటర్ ఉందంటే చాలు నేను ఇంత హ్యాపీ ఫీల్ అవుతానంటే అమ్మయ్య ఏదో ఒకటి ఉంది కదా చేయొచ్చు, తొందరగా పాపని పంపించచ్చు స్కూల్కి అని. సో ఇది డ్రై ఫ్రూట్ పెట్టాను, తనకి ఇష్టమైనవన్నీ పెడుతున్నాను అనమాట. తనకి యాక్చువల్లీ డ్రై ఫ్రూట్ కొంచెం పెద్దగా ఉంది, సో నేను బ్రేక్ చేశాను, అందుకే ఆ షేప్లో వచ్చిందనమాట. తనకు అంత పెద్ద డ్రై ఫ్రూట్ నేను తినను మమ్మీ, నాకు చిన్న చిన్నగా చేసి పెట్టానిందా, సో అందుకే ఇలా పెడుతున్నాను అనమాట ఈరోజు తన స్నాక్స్ బాక్స్. సో చూడండి, నేనే సోప్ ఎక్కువ వేసేసినట్టున్నాను అందుకే అట్లా అయింది అని అనుకోవచ్చు, కానీ అది వాటర్ ఎఫెక్ట్ అనమాట. సో ఏం చేయలేము, వాటర్ కొంచెం వైట్ కలర్లో వస్తుంది, సో వాష్ చేసినా అట్లా వస్తుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు దీంట్లో ఇంకా టిఫిన్ బాక్స్ కూడా కట్టేసాను. చూడండి, మా డైటీషియన్ ఇంత మంచి డైటీషియన్ అంటే ఈవెన్ మీకు ఒకవేళ రెసిపీకి తెలియకపోతే మీరు అడిగితే చెప్పి పంపిస్తుంది. నాకు వంటలు అంతగా రావు, కానీ మరీ రాదని నేనైతే అనను. సో వంటలు ఆల్మోస్ట్ చేసాను. చూడండి, ఇది బాజ్రా ఇవి కాస్ట్ ఉంటాయి, కానీ ఇంత కొంచెం తింటే చాలండి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే కొంచెం వేసుకొని ఈ కాలీఫ్లవర్తో, క్యాబేజ్ సారీ, ఈ క్యాబేజ్ అండ్ ఈ సాంబార్తో తిన్నానా, అది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, అంత టేస్ట్ ఉందన్నమాట. ఇంకా మేమైతే బాగా తిన్నాము. ప్లస్ డైట్కి డైట్ అయిపోయింది, నా వెయిట్ మెయింటైన్లో ఉందన్నమాట. అక్కడ ఎక్కిందని చెప్పలేము, తగ్గిందని చెప్పలేము. ఇంకా ఫాగ్ చూడండి, లేస్తే నాకు ఏమనిపించింది, మనం ఎక్కడ వచ్చేసినామా అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఏంది ఇది అంటే పక్కనంతా వైట్ వైట్ కలర్లో ఎక్కడ ఏం కనిపించట్లేదు. ఎట్లా అనిపిస్తుంది తెలుసా, మన హౌస్ ఒక చోటు నుంచి తీసుకుపోయి ఒక చోట వదిలేస్తారు, అక్కడ మనుషులు ఎవరు ఉండరు అన్నట్టు ఫీలింగ్ వస్తుంది సడన్గా బయటకు వచ్చినామనుకో. నిజంగా అంటే అంత ఫాగ్ ఉన్నా అనమాట, చాలా చాలా అంటే చాలా ఫాగ్ ఉండే. దాని తర్వాత ఫాగ్ ఇట్లా సూర్యుడి కిరణాలు బయటకు వస్తుంటే అది సంథింగ్ ఇట్లా మూమెంట్ ఇస్తుంది అనమాట. సో అది చూసి మా పిల్లలైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఇంకా అవన్నీ చూసి మేము బాగా ఎంజాయ్ చేసాము. సో ఫుడ్ టెన్షన్ అయితే లేదు కదా, దోశలు వేసేస్తాను. ఇంకా లంచ్ ఒకటే కొంచెం అది ప్యాక్ చేసి పంపిస్తే, పాపకి హాట్ వాటర్ పెట్టి పంపిస్తే చాలు, ప్రశాంతంగా తింటుంది స్కూల్లో ఉండి. సో ఈ విధంగా అయితే వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేసేసాను నేను. చూడండి, తను ఇంకా బ్రష్ కూడా చేపించలేదనమాట, అందుకే అట్లా కొంచెం అట్లున్నారు పిల్లలు. ఇంకా ఇద్దరిని స్నానం చేపించేసి ఫ్రెషప్ చేపించేస్తాను. సో తర్వాత నా వర్క్ ఉంది, వర్క్ కూడా చేసుకున్నాను. నేను మా ఆయన కొంచెం వర్క్లో ఉన్నాము, కొంచెం బిజీగా ఉన్నామని చెప్పుకోవచ్చు. సో అందుకే అలా అనమాట. దాని తర్వాత మా డైటీషియన్ ఇచ్చిన డైట్ ఫుడ్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.